Welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? సో మన టాపిక్ వచ్చేసి ఈరోజు గ్రూప్ డి. గ్రూప్ డికి సంబంధించి ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు ఆగస్ట్ లేదా ఆగస్టు తర్వాతే ఉండొచ్చు. ఎలా చెప్తున్నావు అంటే దానికి చాలా రకాల సోర్సెస్ ఉన్నాయి. ఏప్రిల్, మే, జూన్, జూలై మధ్యలో ఈ నాలుగు నెలలు ఉన్నాయి. ఈ నాలుగు నెలల్లో జరగాల్సిన ఎగ్జామ్స్, డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ చాలా ఉన్నాయి. సో ఒక డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతున్నప్పుడు ఇంకో ఎగ్జామ్ కూడా జరగదు. ఎందుకంటే ఆ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళిన స్టూడెంట్కి ఆ ఎగ్జామ్ ఉండొచ్చు. కాబట్టి document verification time, medical test time జరిగేటప్పుడు కూడా మరొక ఆర్ఆర్బి ఎగ్జామినేషన్ జరగదు. ఇది గతంలో నుంచి క్లియర్గా ఉంది, ఇప్పుడు కూడా ఉంది. సో ఈ నాలుగు నెలలు నేను ఎందుకు చెప్తున్నానంటే నాలుగు నెలల్లో జరగాల్సిన ఎగ్జామ్స్ ఏఎల్పి సిబిటి టూ ఒకటి, J E C B T two and paramedical examination ఉంది. ఇప్పుడు ఇవన్నీ కంప్లీట్ ఇవన్నీ కంప్లీట్ అవడానికి ఏప్రిల్ నెల కంప్లీట్ అవుతుంది. ఏఎల్పి వచ్చేసి మేబీ నా ఎక్స్పెక్టేషన్ ఉంటే ఇరవై ఇరవయో తారీఖు ముందే ఉండొచ్చు ఏప్రిల్కి, లేకపోతే మే మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ ఉండొచ్చు. ఆ తర్వాత మనకి ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేషన్, అదేవిధంగా ఎన్టీపీసీ గ్రాడ్యుయేషన్ లెవెలే ఉండొచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఏఎల్పికి సంబంధించిన C A B T computer based aptitude test అనేది ఉంటుంది. మళ్ళీ తర్వాత మనకి జేఈకి అదేవిధంగా ఏఎల్పికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. వీటన్నిటి తర్వాత ఒకవేళ పెడితే ఎన్టీపీసీ సిబిటి టూ కూడా పెట్టేసి గ్రూప్ డికి వచ్చేయచ్చు, లేదా గ్రూప్ డి పెట్టి ఎన్టీపీసీ సిబిటి టూ పెట్టవచ్చు. సో రైల్వే బోర్డుకి ఏ విధంగా అనుకూలంగా ఉంటే ఆ విధంగా తీసుకోవచ్చు. నా ఎక్స్పెక్టేషన్ అయితే ఆగస్టు మొదటి వారంలో అయినా లేకపోతే ఇంకా ఆ తర్వాత ఎప్పుడైనా ఉండొచ్చు అని నా అంచనా. If any case ఒకవేళ బాగా నిజంగానే కొద్దిగా కాన్సన్ట్రేట్ చేసి అన్ని టకాటకా కంప్లీట్ అవుతున్నాయంటే జూలై ఎండింగ్లో అయినా ఉండొచ్చు, కానీ అంతకుముందు ఉండదు అని నా నమ్మకం అంతే. ఇది ఇది నాకున్న సోర్సెస్ ప్రకారం చెప్తున్నాను, ఇంకా మీరు ఆలోచించుకోవచ్చు. సో ఏది ఏమైనా కానీ మినిమం మనకి హండ్రెడ్ డేస్ అయితే ఉంటుంది అనుకుందాం. ఈ రోజు నుంచి హండ్రెడ్ డేస్ అయితే ఉంటుంది అనుకుందాం. సో ఇంకా ఆ ప్రిపరేషన్ లెవెల్లో మీరు ఎక్కడున్నారో చూసుకోవచ్చు. అండ్ ఒకటి N T P C sorry group D crack చేయాలంటే నేను క్లియర్గా చెప్పాను, మనం మూడు మెథడ్స్ ఫాలో అవ్వండి. ANR TUTORIAL మీకు ఖచ్చితంగా ఏ ఎగ్జామినేషన్కైనా ఒక మూడు ప్రాసెస్లు చెప్పింది, మూడు మూడు పద్ధతులు చెప్పింది. ఫస్ట్ వచ్చేసి అర్థమెటిక్ రీజనింగ్ క్వశ్చన్ని ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో పూర్తి చేస్తున్నావా లేదా ఒకటి చెక్ చేసుకో. అది చేస్తున్నట్లయితే నువ్వు ఎగ్జామ్ రాయకముందే సక్సెస్ అయినట్టు కావాలంటే రాసి పెట్టుకో. నెక్స్ట్ సెకండ్ థింగ్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రా మార్క్స్, ఇది యావరేజ్ సారీ నార్మలైజేషన్ మార్క్స్ కాదు, సెవెంటీ ఫైవ్ రా మార్క్స్ టార్గెట్గా పెట్టుకోవాలి గ్రూప్ డికి. మీకు గ్రూప్ డిలో నార్మలైజేషన్ ఉంటుంది. ఏఎల్పి సిబిటి టూకి అయితే నార్మలైజేషన్ లేదని చెప్పేసి కూడా ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఏఎల్పి సిబిటి టూ అనేది కేవలం ఒకే రోజు ఒకే షిఫ్ట్లో ఒక జోన్ మొత్తానికి ఎగ్జామినేషన్ జరుగుతుంది కాబట్టి మనకి నార్మలైజేషన్ అనేది ఉండదు. కానీ గ్రూప్ డి ఖచ్చితంగా నార్మలైజేషన్ అనేది ఉంటుంది. సో కాబట్టి మినిమం డెబ్బై ఐదు రా మార్క్స్ తెచ్చుకుంటే నార్మలైజేషన్తో మీకు ఎయిటీ ప్లస్ వెళ్తుంది. సో మినిమం మార్క్స్ డెబ్బై ఐదు పెట్టుకోండి, ఇంకా అంతకంటే తక్కువ రావద్దనే టార్గెట్ పెట్టుకోండి. If any case ఇక్కడ మిస్ అయితే నేను ఆల్రెడీ ప్రతి నోట్ ప్రతి వీడియోలో చెప్తున్నాను, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జాబ్ మిస్ అయిందా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇంకా కొట్టాల్సిందే. ఆ తర్వాత two thousand twenty six calendar అది చూస్తా, ట్వంటీ సెవెన్ క్యాలెండర్ చూస్తా, అవన్నీ పెట్టుకోవద్దు. ఇంకా ఆ తర్వాత ప్రతి సంవత్సరము కఠినతరం అవుతుంది కానీ నీకు ఈజీ అవ్వదు. మార్కెట్లోకి చాలా మంది స్టూడెంట్స్ వస్తారు, మళ్ళీ నీకు కాంపిటీషన్ పెరుగుతుంది. అదేవిధంగా పేపర్ టఫ్నెస్ కూడా పెరుగుతుంది అని చెప్పాను టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నుంచి. ఎగ్జాంపుల్కి ఆర్పిఎఫ్ ఎస్ఐ పేపర్ చూసుకోండి, ఎన్టీపీసీ కంటే కొద్దిగా టఫ్ ఉంది. సో ఇంకా నాకు తెలిసి ప్రతి సంవత్సరం పేపర్ కూడా టఫ్నెస్ అనేది పెంచుతాడు. అదేవిధంగా మూడోది టూ రౌండ్స్ మెథడ్. ఎగ్జామినేషన్ రాసేటప్పుడు ఒకటి నుంచి హండ్రెడ్ క్వశ్చన్స్ ఒక రౌండ్ కంప్లీట్ చేయాలి సిక్స్టీ మినిట్స్లో. అండ్ మళ్ళీ ఒకటి నుంచి హండ్రెడ్ వరకు సెకండ్ రౌండ్లో థర్టీ మినిట్స్ కంప్లీట్ చేయాలి. దానికి సంబంధించి ఎవరైనా వీడియో చూడకపోతే ANR TUTORIAL వీడియో ప్లేలిస్ట్లో కానీ లేకపోతే వీడియోస్లో కానీ దొరుకుతుంది చూడండి. ఆ టూ రౌండ్స్ మెథడ్ కూడా ఫాలో అయితే ఈజీగా మొన్న టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి సంబంధించి చాలా మంది స్టూడెంట్స్ ఈ టూ రౌండ్స్ మెథడ్ ఫాలో అయ్యి ఎక్కువ మార్కులు తెచ్చుకోవడం సాధి సాధించడం జరిగింది. కావాలంటే మీరు ఇంటికాడ ఉన్నప్పుడు ఏదైనా టెస్ట్ పేపర్ రాస్తున్నప్పుడు కూడా ఒకసారి ప్రాక్టీస్ చేసి చూడొచ్చు. మీకు మిగతా టైం మిగతా మోడల్స్ ప్రాక్టీస్ చేయడం కంటే ఈ టూ మోడల్స్ మెథడ్ ప్రాక్టీస్ చేయడం చేయడం వల్ల మీకు మినిమమ్ ఐదు నుంచి పది మార్కులు పెరిగే అవకాశం ఉంటుంది. అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్ సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అర్థమెటిక్ రీజనింగ్ నుంచి ఆల్రెడీ గతంలోనే క్లియర్గా చెప్పాను, ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో ఒక్కొక్కటి పూర్తి చేసేటట్టు ప్రిపేర్ అవుదాం. అదేవిధంగా ఏదైనా ఒక రెండు నుంచి మూడు వందల మోడల్స్ తీసుకుందాం, ఆ మోడల్స్నే బాగా ప్రిపేర్ అవుదాం. సేమ్ అట్లాంటి మోడల్స్ వచ్చినాయంటే డైరెక్ట్ స్టెప్ వేసేయచ్చు, నీకు ఎగ్జామినేషన్లో మస్తు చాలా టైం మిగులుతుంది ఆ విధంగా నువ్వు ప్రాక్టీస్ చేయడం వల్ల. అదేవిధంగా సైన్స్ నుంచి నేను ఒక పద్నాలుగు టాపిక్స్ చెప్తున్నాను. సో ఇది ANR TUTORIAL నుంచి వచ్చే ఒక ఛాలెంజ్ అనుకోండి. నేను ఏదైనా ఛాలెంజ్ ఛాలెంజ్ అంటాను, అది మీలో ఒక మోటివేషన్ లాగా ఉంటుందనే తప్పితే ఏదో మీతో ఛాలెంజ్ చేయాలని కాదు. ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఒక ఛాలెంజ్ ఇస్తున్నాను చూడండి. నేను ఒక పద్నాలుగు టాపిక్స్ చెప్తున్నాను. ఈ వీడియో చూసే వాళ్ళలో మినిమం కొంతమంది అయినా, చూసిన వాళ్ళలో సగం మంది అయినా ఈ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేయండి. ఆ ఛాలెంజ్ ఏంటి అంటే ఎంతమంది యాక్సెప్ట్ చేశారో కింద కమెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. నేను ఒక పద్నాలుగు టాపిక్స్ చెప్తాను. ఈ పద్నాలుగు టాపిక్స్ని పద్నాలుగు రోజుల్లో ఫినిష్ చేయండి. రోజంతా దీని మీదే కూర్చోవద్దు. మళ్ళీ మార్నింగ్ టైంలో మనం మ్యాథ్స్ రీజనింగ్ అవి చేసుకోవాలి కాబట్టి సాయంత్రం ఆరు గంటల నుంచి పది గంటల వరకు అంటే నాలుగు గంటల సమయం ఈ సైన్స్కి కేటాయించి పద్నాలుగు రోజుల్లో ఈ పద్నాలుగు టాపిక్స్ ఫినిష్ చేయండి. జనరల్ సైన్స్లో ఎన్ని క్వశ్చన్స్ వస్తాయో దాంట్లో అరవై పర్సెంట్ మార్కులు ఈ పద్నాలుగు టాపిక్స్లో నుంచే వస్తాయి. కావాలంటే ఫస్ట్ మీరు ఈ పద్నాలుగు టాపిక్స్ ప్రిపేర్ అయిన తర్వాత మీరు ఏదైనా ఒక question paper, previous question paper తీసి చూసుకొని ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సో నేను ఈ ఫోర్టీన్ టాపిక్స్ చెప్తున్నాను. ఈ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసి ఫోర్టీన్ డేస్లో ఫినిష్ చేయండి. నేను ఖచ్చితంగా ఈ రోజు నుంచి పద్నాలుగు రోజుల తర్వాత నేను మీకు డైరెక్ట్ ఒక పీడిఎఫ్ పంపిస్తాను. నేను ఒక వీడియో ద్వారా మీ ముందుకు వచ్చి ఒక పీడిఎఫ్ ఇస్తాను. దాంట్లో వంద క్వశ్చన్స్ ఉంటాయి ఈ పద్నాలుగు చాప్టర్స్ నుంచి. ఫస్ట్ చాప్టర్ గ్రావిటేషన్, గురుత్వాకర్షణ. సెకండ్ చాప్టర్ ప్రమాణాలు కొలతలు, units and measurements. Third chapter ధ్వని, సౌండ్. ఫోర్త్ చాప్టర్ కాంతి, లైట్.
భౌతిక శాస్త్రం నుంచి నాలుగు చాప్టర్లు, ఇంకా రసాయన శాస్త్రం నుంచి దాదాపు ఆరు చాప్టర్లు ఉన్నాయి. పరమాణు నిర్మాణం, అటామిక్ స్ట్రక్చర్, ఆరోది పరమాణు కేంద్రకం, అటామిక్ న్యూక్లియస్, ఏడవది ఆవర్తన పట్టిక, పీరియాడిక్ టేబుల్, ఎనిమిదవది ఆమ్లాలు క్షారాలు, యాసిడ్స్ అండ్ బేసెస్, తొమ్మిదవది లోహాలు అలోహాలు, మెటల్స్ నాన్ మెటల్స్, పదవది వ్యాలెన్సీ మరియు రసాయన బంధం, వ్యాలెన్సీ అండ్ కెమికల్ బాండింగ్. ఇవి మొత్తం పదైనవి. భౌతిక శాస్త్రంలో నుంచి నాలుగు, రసాయన శాస్త్రంలో నుంచి ఆరు. ఇక బయాలజీ నుంచి చూసుకుందాం. హ్యూమన్ బాడీ నుంచి పదకొండవది హ్యూమన్ బాడీ, మానవ శరీర నిర్మాణ శాస్త్రం తెలుగులో. పన్నెండవది ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్లు. పదమూడవది కణం, కణజాలం, టిష్యూస్. పద్నాలుగవది ఫిజిక్స్ ప్రాబ్లమ్స్. ఈ పద్నాలుగు టాపిక్స్ తీసుకోండి. ఈ పద్నాలుగు టాపిక్స్ని పద్నాలుగు రోజుల్లో రోజు నాలుగు గంటలు కూర్చొని చదివి కంప్లీట్ చేయండి. ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేయండి. కరెక్ట్ ఈరోజు ముప్పై ఒకటో తారీఖు, నేను పద్నాలుగో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి ఒక హండ్రెడ్ క్వశ్చన్స్ తెలుగు మీడియం వాళ్ళకి, ఒక హండ్రెడ్ క్వశ్చన్స్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి నేను డైరెక్ట్ ఒక పీడిఎఫ్ పంపిస్తాను. అది కూడా వీడియో ద్వారా వస్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో ఫ్రీగా ఇస్తాను. అది ఆ క్వశ్చన్ పేపర్ని అటెంప్ట్ చేసి మినిమం ఎనభై ఐదు మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఈ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తే మీకు సైన్స్ అనేది ఈజీ అయిపోతుంది. మీకు సబ్జెక్ట్ కూడా సగానికి సగం తగ్గిపోయిన ఫీలింగ్ వచ్చేస్తుంది. ఈజీగా మీరు గ్రూప్ డి క్రాక్ చేస్తారన్న నమ్మకం కూడా వస్తుంది. All the best.
RRB exams కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ ఏఎన్ఆర్ పబ్లికేషన్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు రిఫర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఒక్కొక్క బుక్ యొక్క ఇండెక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము. అది చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి గతంలో జరిగిన technician grade three, R P F, A L P, ఇతర ఇతర ఆర్ఆర్బి ఎగ్జామ్స్ లో దీంట్లో నుంచి ఎక్కువగా మోడల్స్, సేమ్ మోడల్స్ లేకపోతే కొద్దిగా సేమ్ రిలేటెడ్ ఉన్న మోడల్స్ మాక్సిమం అవే రావడం జరిగింది. వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు బుక్ చివరిలోనే ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం ఆ బుక్ ని మొత్తం కంప్లీట్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసుకోవచ్చు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్, జీకే, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు అందిస్తున్నాను. ఇవన్నీ లేటెస్ట్ ఎడిషన్ కి సంబంధించిన బుక్స్. మీకు బుక్స్ యొక్క బుక్స్ లో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయనేది మీకు ఇండెక్స్ పీడిఎఫ్ రూపంలో డిస్క్రిప్షన్ లో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. అంతకంటే ముందు ఒకసారి నేను చెప్తాను క్లియర్ గా ఏ బుక్ లో ఏమేమి ఉంటాయో. మ్యాథమెటిక్స్ బుక్ లో వచ్చేసి చాప్టర్ చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ కి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని కింద మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి, విత్ సొల్యూషన్ ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వివరణ కూడా ఉంటుంది. ఇది తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి five sixty five, free home delivery ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ బుక్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ అయితే వీడియో సొల్యూషన్స్ కూడా ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మందిగా చాలా మంది కొత్తగా చదువుతున్న వాళ్ళకి అది అర్థం కాదు. సో కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఎలా వీడియో ఇచ్చామంటే అది కూడా ఫ్రీనే. మీకు ఆ చాప్టర్ తర్వాత క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని మీ మొబైల్లో స్కాన్ చేస్తే డైరెక్ట్ వీడియో ప్లే అవుతుంది.
మీకు దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా free delivery. And general science చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీంట్లో ఈ బుక్ లో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క సమాధానాలు, దాని యొక్క వివరణ కూడా ఉంటుంది. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఎగ్జామ్ లో సైన్స్ ఎక్కువగా ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ, ఏఎల్పి లేకపోతే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామ్ ఎగ్జామినేషన్ లో నాలుగు నుంచి ఐదు క్వశ్చన్లు కూడా వస్తాయి ఒక్కొక్క సెట్ లో. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎనభై ఆరు మోడల్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము వెతికితే దొరికినాయి. దాని యొక్క సమాధానాలు, వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా క్యూఆర్ క్యూఆర్ కోడ్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆర్ఆర్బి లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు ఎన్సీఈఆర్టీ బిట్స్ కూడా మనం యాడ్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అవైలబుల్ అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఐదు వందల పదిహేను రూపాయలు ఉంటుంది. ఇది కూడా free home delivery. And general knowledge and general studies book, ఇది థియరీ ఉంటుంది. అదేవిధంగా బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అంటే ఇప్పుడు సపోజ్ యుద్ధాలు ఉన్నాయనుకోండి, చరిత్రకు సంబంధించి మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యుద్ధాల గురించి చదువుకుంటే ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, దాంట్లో విజేత ఎవరు, ఇలా చదువుకుంటే ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేస్తుంది. general knowledge, జనరల్ స్టడీస్ ఎంత వరకు అవసరమో అంతవరకే ఆర్ఆర్బీ వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ అనేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు చరిత్రకి వెళ్ళంగానే వైశ్రాయలు, యుద్ధాలు, అదేవిధంగా సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలు, ఇలా స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి రైల్వేకి. వాటన్నిటిని మీకు క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం జరిగింది. స్ట్రాటజీకి మొత్తం ఉంటుంది, నృత్యాలు, అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజెస్, కరెంట్ రీసెంట్ జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్, వాటన్నిటికి సంబంధించి కూడా ఉంటే మీకు ఇండెక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది, చూడొచ్చు. అండ్ స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా static G K related current affairs కూడా ఇవ్వడం జరిగింది. Geography, history, polity, economy, physics, chemistry, biology వీటన్నిటికి సంబంధించిన బాక్స్ థియరీ కూడా ఉంటుంది. తెలుగు మీడియం, అదేవిధంగా కాస్ట్ వచ్చేసి five twenty, free delivery. And A L P వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ వన్ వాళ్ళకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి ఏఎల్పి వాళ్ళకైతే మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ కూడా సమాధానాలు ఉంటాయి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ వాళ్ళకి కూడా ఎయిటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అవుతుంది. ఏఎల్పి వాళ్ళకైతే దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కవర్ అవుతుంది ఈ బుక్ లో. ఇది కూడా తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి five fifty, free home delivery ఉంటుంది. ఒకవేళ ఇండివిజువల్ గా కాకుండా మాకు అన్ని బుక్లు కావాలి, లేకపోతే రెండు బుక్లు కావాలి, మూడు బుక్లు కావాలంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. టూ బుక్స్ అయితే కాంబో ఆఫర్ ట్రిపుల్ నైన్ ఉంటుంది. Any three books combo offer fourteen twenty five ఉంటుంది. Any four books combo offer eighteen fifty ఉంటుంది. Any five books combo offer two thousand one hundred and fifty rupees ఉంటుంది. మీరు ఏ బుక్ తీసుకున్నా, సింగిల్ బుక్ తీసుకున్నా, టూ బుక్స్ తీసుకున్నా, త్రీ బుక్స్ తీసుకున్నా, ఆఖరి ఫైవ్ బుక్స్ తీసుకున్నా, ఫోర్ బుక్స్ తీసుకున్నా అని ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీరు ఒకవేళ ఈ బుక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే నెంబర్ కి మీరు పేమెంట్ చేసుకుని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ కి, ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి మూడు రకాల ఇన్ఫర్మేషన్ పంపాల్సి ఉంటుంది. ఒకటి పేమెంట్ స్క్రీన్ షాట్, రెండోది మీ యొక్క అడ్రస్, మూడోది బుక్ యొక్క పేర్లు. మీరు ఏదైతే పేమెంట్ చేసుకున్నారో, సపోజ్ కి మూడు బుక్లకి పేమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఆ మూడు బుక్ల పేర్లు పంపిస్తే మీకు బుక్స్ అనేది మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అనేది చేస్తారు త్రూ పోస్టల్ are DTDC, మీకు అవైలబిలిటీలో బట్టి.